సార్, నా పేరు ప్రకాష్ రెడ్డి, Janasena పెద్దమండ్యం మండలం నుండి వచ్చాను. ఈ వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ వల్ల, ఈ ద్వారకనాథ్ రెడ్డి వల్ల తమ్మలపల్లి తాలూకాలో ప్రకృతికి వినాశనం వచ్చింది సార్. మొట్టమొదటి.
నాది వచ్చి four twenty three sir, Madanapalle పొన్నిటిపాలెంలో. నా భూమి వచ్చి ఆరో లెటర్ సార్. నాది నాది నాలుగు లెటరు వాళ్ళది సార్. మా తాత ముత్తాతలు ముప్పై రెండులో అమ్మినారు. ఇప్పుడు ఏమంటే మీ ప్రభుత్వం వచ్చింది, మా ప్రభుత్వం వచ్చిందని చెప్పి ఇప్పుడు నా భూమిలోకి నేనే పోకుండా చేస్తున్నారు సార్. అదేమిటంటే లెటర్ వచ్చి అది నాలుగు లెటర్ సార్. వాళ్ళకి
ఇప్పుడు మీ భూమిని మీరు లాగేసుకున్నారు. ఇప్పుడు ఎవరి దగ్గర కంప్లైంట్ చేశారు? ఎవరి దగ్గర
ఆల్రెడీ కోర్టులో జరుగుతుంది సార్, మొత్తం అంతా జరుగుతుంది. కానీ నా భూమిలోకి నేనే వెళ్ళలేకపోతున్నాను సార్.
భూమిలో మీరు వెళ్ళలేనటువంటి పరిస్థితి ఏర్పడింది. రైట్ రైట్ వస్తున్నాము, మీకు వస్తాను వస్తాను.
అతను ఇక్కడ పెట్టండి సార్, మాట్లాడు.
ఎవరు ఎవరు
మీ mahaa News కు నా ధన్యవాదాలు. నేను చిత్తూరు జిల్లా మదనపల్లి బండమింద కంపల్లి గ్రామము. మాది ఏడు ఎకరాల భూమి ఉన్నది. ఏడు ఎకరాలు ఇక్కడనే ఏడు ఎకరాల భూమి ఉంటే అది వచ్చి అడిగినారు మాధవరెడ్డి వాళ్ళు, ఏరే వాళ్ళు కావాలని చెప్పని. మేము ఇయ్యము, మేము కమ్మవాజ కమ్మవాళ్ళము. Chandrababu నాయుడు మీటింగ్ పెట్టాలంటే మేము మినీ మహానాడుకు మేము ఇచ్చినాము. భూమి ఇచ్చేటప్పుడు వచ్చి వీళ్ళు ఎస్ఐలు పోలీసు వాళ్ళు మా ఇంటి దగ్గర పంపించినారు. నువ్వు ఒకటి సంతకం పెట్టు, మేము ఆడ పెట్టనీయకుండా చేస్తామంటే మాదంతా ముప్పై ఎకరాలు మా అన్నదమ్ములు అందరివి ఉన్నాయి. దాంట్లో మాది ఏడు ఎకరాలు లాక్కుండేదానికి ప్రయత్నం చేస్తే మేము లాక్కోనిలేదు సార్.
ఇప్పుడు లాక్కున్నారా? మీది ఏమన్నా?
దానికి వన్ బి ముందు పాత బుక్కులు ఉన్నాయి, అవి కొత్త వన్ బిలు ఇవి కాకుండా వన్ బిలు ఇవి క్యాన్సిల్ చేపించి ఇది చేస్తున్నారు. ఎంత ఇది చేస్తా ఉన్నా కూడా
రైట్. మినీ మహానాడు ప్రోగ్రాం, మినీ మహానాడు కార్యక్రమం పెట్టారని చెప్పని ఈయన భూమిలో ఏడు ఎకరాల భూమిని రికార్డ్స్లో నుంచి దాన్ని వన్ ఏ వన్ బిల్లో మార్పులు చేసి ప్రస్తుతం ఈయన ఇబ్బంది పెడుతున్నటువంటి పరిస్థితి.
Chandrababu Chandrababu నాయుడు కలికిరికి వచ్చినాడు. ఆ రోజు నేను మేము చేయిస్తాను, అతను కూడా చెప్పినాడు.
రైట్, దేనికి సంబంధించింది?
ఇది భూమికి సంబంధించింది, భూమికి సంబంధించింది సార్. నమస్కారం సార్. ఇది నైన్టీన్ థర్టీ టూలో మా ముత్తవైన రాటకొండ లక్ష్మమ్మ అని గందోడి అనే దగ్గర నుంచి విక్రయించుకునేది సార్. దానికి సంబంధించిన డాక్యుమెంటు దీనికి క్లుప్తంగా సార్. నైన్టీన్ ఫిఫ్టీలో link document sir. Next are.
నిమిషాల తర్వాత మాట్లాడిస్తాను. మీకు సంబంధించింది ఏంటి?
హలో, మాది
దేనికి సంబంధించిందమ్మా?
సార్ ఆయమ్మ బిడ్డలు లేరు పాపం సార్. భూమి అంతా ఆక్రమించుకొని తరిమేశారు సార్. మూడు ఎకరాలు
ఎంతమ్మా, ఎంత భూమి ఆక్రమించుకున్నారు? ఇది
మూడు ఎకరాలు సార్.
మూడు ఎకరాలు సార్.
ఎవరు ఆక్రమించుకున్నారు?
గోవర్ధన్ సార్
మధ్య కొడుకు, నీకేం సంబంధం లేదు, నువ్వు
అతను YCP.
సుబ్బిరెడ్డి సపోర్ట్ చేస్తాడు YCP.
చూడండి, ఆ ముస్లిం మూడు ఎకరాల భూమిని ఆక్రమించేసుకున్నారు.
సార్ నమస్తే, నా పేరు సు సుధాకర్ నాయుడు, మాది కల కడకల మండలం కోన. నా భూమి పంతొమ్మిది వందల అరవై ఏడులో మా నాన్న రిజిస్టర్ రిజిస్టర్ చేసినాడు. ఆ భూమి నా హ్యాండ్ ఓవర్లో ఉంది, పొలంలో నేనే ఉన్నాను, నా ఈసీ ఉంది, లింక్ డాక్యుమెంట్ ఉంది, నా సర్వం డాక్యుమెంట్ అంతా ఉన్నది. ఆన్లైన్ jagan గవర్నమెంట్ వచ్చినాక రెండు వేల ఇరవైలో కొందరు లోకల్ YCP లీడర్లు కలిసి విఆర్ఓ రవిచంద్రన్ ఇప్పుడు కూడా ఉన్నాడు. jagan వచ్చిన తర్వాత గవర్నమెంట్ వచ్చిన దాకా మూడు నెలల్లో అక్కడికి వచ్చాడు. ఇప్పుడు కూడా ఆయన కొనసాగుతున్నాడు. సార్ మూడు సార్లు ఎంఆర్ఓకి ఇచ్చా, స్పందనలో ఇచ్చా, కలెక్టర్ ఆఫీసులో, ఇంతవరకు లేదు. ఆయన వస్తాడు, నేను అప్లికేషన్ ఇస్తే నా అర్జీ ఇస్తే నా ముందు ఇస్తాడు, ఎవరు చెప్పుకుంటావో చెప్పుకుంటాడు. నాకు మా నాకు ఈ ఆలోచించి నా పెనాల్టీస్ వచ్చింది. చూసుకోండి నా సర్టిఫికేట్, నా సదరన్ సర్టిఫికేట్ కూడా.
రైట్, మీకు సంబంధించినటువంటి
మా నాన్న చనిపోయాడు, తొమ్మిది నెలలైంది. ఆలోచించి నా పత్రాలు అన్నీ ఉన్నాయి. ఒక్కటి సార్, నాకు న్యాయం ఉంటే, నాది న్యాయం ఉంటే నాకు న్యాయం చేయండి, లేదంటే వాళ్ళ దగ్గర నుంచి నాకు ప్రాణహాని ఉంది, నాకు ప్రాణహాని ఉంది, నాకు న్యాయానికి న్యాయం చేయకపోతే అదే పొలంలో నేను చచ్చిపోతా, వాళ్ళ చేతుల్లో నేను సావను, వాళ్ళ చేతుల్లో నేను సావను, అదే పొలంలో నేను ఆత్మహత్య చేసుకుంటా. ఎందుకంటే నాకు పెరాలసిస్ వచ్చింది, నేను చేయలేను, నేను తిరిగి నా ముందర విఆర్ఓ రవిచంద్రన్ ఇప్పుడు కూడా డ్యూటీలో ఉన్నాడు, నా ముందర చించి పేపర్లు వేస్తాడు, నువ్వు ఎవరు చెప్పుకుంటావో చెప్పుకుంటాడు.
అటువంటి అటువంటి పరిస్థితి చేసుకోబాకండి. మీకు
నిన్న పరిస్థితి నా పెరాలసిస్ వచ్చింది.
మీ సమస్య మీ సమస్య అర్థమైంది, మీ బాధ అర్థమైంది,
ల్యాండ్ రిలేటెడ్ ఇష్యూ ఇది.
ల్యాండ్ ఇష్యూ సార్, మాకు సామాన్య ప్రజలకు ఇబ్బంది వస్తే పాత్రికేయుల దగ్గరికి పోతాము, పాత్రికేయులతోనే సమస్య వస్తే మమ్మల్ని ఏం చేయమంటారు చెప్పండి సార్. అదే ఇప్పుడు ఎకరా ముప్పై ఆరు సెంట్లు దేవుని భూమి ఉంటే దాంట్లో డెబ్బై సెంట్లు ఆక్రమించి అక్కులప్ప అనే వ్యక్తి వేరే వాళ్ళ ద్వారా రికార్డు తారుమారు చేసి ఫేక్ డాక్యుమెంట్ సృష్టించి ఇప్పుడు దాన్ని అమ్మాలనే ప్రయత్నం చేస్తున్నాడు సార్. ఆల్రెడీ ఇచ్చిన మరి ఇప్పుడు ఆఫీస్లో అడిగితే రికార్డు రికార్డే లేదు మా దగ్గర అంటున్నారు రెవెన్యూ ఆఫీస్లో. మీరు కొంచెం దయచేసి పర్సూ చేయాలి సార్ విషయం.
ఆకులప్ప.
సో ఇది ల్యాండ్ రిలేటెడ్ ఇష్యూ. యాక్చువల్గా ఇది చిప్పుల్ రెవెన్యూ విలేజ్ కొనగుంటారు వారిపల్లికి సంబంధించిన ల్యాండ్ ఎస్సీ ఎస్టీ పేరు మీద YSRCP కి రిలేటెడ్ వాళ్ళకి వీరాభిమానులైన మాలోనే కొంతమంది దాన్ని వాళ్ళకి ట్రాన్స్ఫర్ చేసి వాళ్ళకి అండగా ఉంటాము అని చెప్పి వాళ్ళ దగ్గర నుంచి ఫోర్స్, ఎందుకంటే ఎస్సీ ఎస్టీ మీద మేము ఎట్టి పరిస్థితుల్లోనూ వాళ్ళకి మేము హ్యాండిల్ చేయలేం. ఆ ఒక ఇష్యూని వాళ్ళు తీసుకొని నేను ఒక అడ్వకేట్ని ఆల్రెడీ ఈ పర్టికులర్ ఇష్యూ ఈ కొనగుంట వారిపల్లికి సంబంధించిన నాలుగు ఎకరాల భూమిని ఇది మా తాత నుంచి పిత్తార్జితంగా మాకు వచ్చిండేది.
ఆయన పేరు ఆయన పేరు వచ్చి రామన్న నాయుడు సార్.
రైట్,
సరే, అందరూ ఇక్కడ ఒకసారి చూడాలి సార్. ఆయన ఆల్రెడీ చనిపోయి twenty three years twenty four years అవుతుంది. ఆయన ఇప్పుడు టూ త్రీ ఇయర్స్ బ్యాక్ వచ్చి ఇది రిజిస్ట్రేషన్ చేసి ఇచ్చారంట. ఫోర్జరీ ఫేక్ డాక్యుమెంట్స్ ఇచ్చి ఇచ్చారండి. టూ త్రీ ఇయర్స్ బ్యాక్ వచ్చి ఆయన చేసి ఇచ్చారంట. ఆయన చనిపోయి ట్వంటీ త్రీ ఇయర్స్ అవుతుంది సార్. దీని బ్యాక్ ఎవరు ఉన్నారు? YCP వాళ్ళు ఉన్నారు ఖచ్చితంగా. యాక్చువల్ గా one of the leading person వచ్చి బుక్కే నరసింహ అనే అతను. ఆయన వెనకాల తప్పకుండా YCP క్యాండిడేట్లు ఉన్నారు. అది ఎవరైనా సరే మేము వదిలిపెట్టము. రైట్ ఫ్రమ్ ఫోర్ ఇయర్స్ నుంచి మేము స్ట్రగుల్ అవుతున్నాము. Even though the main lead తీసుకున్న వాళ్ళు ఎవరంటే మా ఫాదర్ అండి. ఆయన సిక్స్ మంత్స్ అవుతుంది చనిపోయారు.
హార్ట్ స్ట్రోక్ వచ్చి చనిపోయారండి. రైట్ ఫ్రమ్ ఫిఫ్టీన్ ఇయర్స్ నుంచి ఈ కేసు టేకప్ చేశాము, మాకు ఎటువంటి జస్టిస్ జరగలేదు. ఈవెన్ మా ఫాదర్ని కూడా మేము లూజ్ అయ్యాము. సో దయచేసి ఇక్కడ ఉన్న అధికారులు కానీ, పార్టీ నాయకులు కానీ, బాధితులు కానీ ప్రతి ఒక్కరూ మీ నోటీస్కి వచ్చింది కాబట్టి దీన్ని ఫర్దర్ యాక్షన్ తీసుకుంటారని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను.
ఇది ఒక దుర్మార్గం. ఇరవై మూడు సంవత్సరాల క్రితం చనిపోయినటువంటి వ్యక్తి రెండు సంవత్సరాల క్రితం బతికి వచ్చి వాళ్ళు ఎవరికైతే వాళ్ళకి రిజిస్ట్రేషన్ చేసి సంతకాలు పెట్టి పాపం ఆయన అక్కడి నుంచి మళ్ళీ పరమతించి పరదించినటువంటి పరిస్థితి చేశారనేటువంటి ఒక దుర్మార్గమైనటువంటి పరిస్థితులు ఏర్పడి చూడండి వారి ఆక్రందన ఎటువంటి దుర్మార్గాలు ఈ మదనపల్లి.
ఈ సందర్భంగా మా నాన్నగారి పేరు ఒకసారి చెప్తానండి, జన్నే నారాయణ నాయుడు. ఆయన చనిపోయి సిక్స్ మంత్స్ అవుతుందండి. ఈ కేసుకి గత గత ఫిఫ్టీన్ ఇయర్స్ నుండి పోరాడారు. మా నాన్న లాస్ట్ ఆశయం ఏమంటే ఈ కేసు విన్ అవ్వాలని. ఆయన ఒక్క నిమిషం సార్, ఆయన ప్రతి బిఫోర్ ఎలక్షన్స్ TDP క్యాండిడేట్లు అండి మేము. మా నాన్నగారు ఎప్పుడైతే Chandrababu నాయుడు గారు విన్ అయ్యారో ఆయన ఫోటో దగ్గరికి తీసుకెళ్లి మొబైల్ నేను వినిపించానండి, నాన్న ఈ రోజు వన్ సిక్స్టీ ఫోర్ సీట్స్ తో మన TDP గవర్నమెంట్ వచ్చింది, మన నారా Chandrababu నాయుడు గారు వచ్చారు, మనకు న్యాయం జరుగుతుందని. సో దయచేసి అందరూ ఈ విషయాన్ని కొంచెం ఆలోచించండి. ఎస్పెషల్లీ వేదికను అలంకరించిన పెద్దలు, ద కూటమి ప్రభుత్వానికి చెందిన ప్రతి ఒక్కరు, ముఖ్యంగా మా శాసనసభ్యులు షాజహాన్ బాషా గారికి కూడా నేను వినవించుకుంటున్నా.
Thank you. Right, వస్తున్నాను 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 వస్తున్నాను.
మాది పాలేగారి కులస్తులు మేము. సుమారుగా రెండు రెండు వందల సంవత్సరాల నుండి మాకు కోట మా పెద్దలు పాలించారు సార్, మా తాత తాత రిలేషన్స్. అది ఏం చేశారంటే మూడు ఎకరాల అరవై సెంట్లు ఇద్దరు YCP నాయకులు కలిసేసి కబ్జా కొట్టేసి పట్టా దొంగ పట్టా సృష్టించి దాన్ని రీచేంజ్ చేసుకొని టోటల్ సార్ ఒక ఈ కోట అంతా కూడా దొబ్బేశారు సార్, నైట్కి నైట్ దొబ్బేశారు. అప్పుడున్న సబ్ ఆర్డీఓ మురళీ గారు కూడా ఇన్ఫార్మ్ చేశాము, కానీ ఒక ఎస్పీ గారు ఒక జిల్లా కలెక్టర్ చెప్తే కూడా కేసు కట్టలేదు సార్. అప్పుడు తూతూ మాత్రంగా అప్పట్లోనే.
రెండు ఎకరాల అరవై ఐదు సెంట్లు లాగేసుకున్నారు, దోచేసుకున్నారు.
నమస్కారం సార్, నా పేరు సయ్యద్ ఇక్బాల్. నా పేరు మీద అగ్రిమెంట్ చేపించి ఈ వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ వాళ్ళు నన్ను మోసం చేశారు. నాకు నా డబ్బులు చాలా రావాలి, నాకు భూమి రావాలి, నాకు న్యాయం
మీకు భూమి రావాలి, మీ ల్యాండ్ తీసేసుకున్నారు. ఏంటమ్మా వస్తున్నా, ఒక ఐదు నిమిషాలు ఉండు.
సార్, సోమల మండలం కందూరు గ్రామానికి చెందినటువంటి ఉపాధ్యాయుని సార్. నేను దళిత ఉపాధ్యాయుని, మాది కులస్తుని. నా భార్య కూడా ఉపాధ్యాయురాలే. నేను పదహైదు సంవత్సరాల క్రితం ఒక జాగాను కొనుక్కున్నాను సార్, రెండు కుంటల జాగానే. అది రాకేష్ అనేటువంటి వ్యక్తి నా జాగా పైన దుర దుర్మార్గంగా మట్టి దోలి నన్ను నానా ఇబ్బందులు.
సంబంధించిన రెండు సెంట్ల భూమిని లాగేసుకున్నారు లాగేసుకున్నారు.
నా భూమి ఊరికే అక్రమంగా.
నమస్కారం. ఈ పేపర్ ఎందు number survey number one twenty nine by సుమారు రెండు ఎకరాలు కబ్జా చేశారు, మాకు న్యాయం చేయాలి. ఇట్లు రాజేశ్వరి. ఓకే అమ్మా, రాజేశ్వరి గారు రెండు. ఓకే రైట్ అమ్మా, మీరు మీరు తీసు వస్తున్నాను వస్తున్నాను. మీరు ఒక ఐదు నిమిషాలు, ఒక ఐదు నిమిషాలు, ఒక ఐదు నిమిషాలు. రైట్
ఇస్తారా?
రండి, అందుకే రండి, మీకోసం వచ్చాను. లేకండి.